ఎల్డర్స్గా ఉన్నటువంటి వారు వారికి దేవుడిచ్చినటువంటి రాబడిలో నుంచి కొంత ప్రత్యేకించి క్రిస్మస్ సమయంలో బహుమానాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున పెన్షనర్స్ డే రోజున మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నాయిని రాజేంద్ర రెడ్డి గారు ఉన్న సందర్భంలో పెన్షనర్స్కి వారి శుభములు తెలియజేశారు. ఆ మేరకు పెన్షనర్స్ చాలామంది ఎంప్లాయీస్కి చాలా గిఫ్ట్స్ తీసుకొని వచ్చి వాటి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సంఘ అధ్యక్షులు శ్రీ విజయ్ స్వరూప్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సంఘ పెద్దలందరూ సహకరించారు. నా మాటలు వింటున్న వారందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్రిస్మస్ శుభములు తెలియజేస్తూ శుభప్రద నిరీక్షణతో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి దేవుడు మీ అందరి పట్ల కృప చూపాలని ఆశిస్తూ ఈ శుభములు నేను ముగిస్తూ ఉన్నాను.